నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఇక్కడ కుక్కల గోల ఎక్కువ ఉంటుంది. ఈ కార్ అయితే అమ్మే కార్ అయితే కాదు. ఇంకా అన్న పేరు వచ్చేసి అభిలాష్. తెలంగాణ స్టేట్ స్టేషన్ ఘన్పూర్ నుంచి అయితే ఒక నెల రోజుల క్రితం అయితే నా దగ్గరకు వచ్చి మా ఇంటి దగ్గరికి, అంటే నేను ఇక్కడ ఢిల్లీ రాకముందు మా ఇంటి దగ్గరకు వచ్చి ఒక 50,000 రూపాయలు అయితే నాకైతే అడ్వాన్స్ ఇచ్చాడు అన్నయ్య అయితే. అంటే WRV బండి కావాలని చెప్పేసి అని అయితే నాకైతే అడ్వాన్స్ ఇచ్చారు. అన్న నేను ఒక 15 రోజుల తర్వాత వెళ్తానంటే ఏం పర్లేదు, మీరు ఎప్పుడైనా వెళ్ళండి, నాకు WRV బండే కావాలని చెప్పేసి అని అంటే ఇక్కడికి వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒక 10 రోజులు అవుతుంది. WRV గురించి తిరిగితే మంచి బండ్లు అయితే దొరకలేదు. దాని తర్వాత అన్నయ్యే ఎస్ క్రాస్ బండి ఎలా ఉంటుందని చెప్పేసి అని అయితే నాకైతే మెసేజ్ చేస్తే బండి బాగుంటుందన్న అని చెప్పేసి అన్నాను. అనుకోకుండా ఈ బండి నేను వీడియో చేద్దామని అనుకున్నాను. సో ఇక ఈ బండి డీటెయిల్స్ అయితే అన్నయ్యకి చెప్తే అన్నయ్యకి ఫొటోస్ వీడియోస్ అన్ని పంపించాను. చూసిన తర్వాత అన్నయ్య ఓకే అని చెప్పేసి అని అనుకున్న తర్వాత ఈ బండికి అయితే ఒక 2 lakhs advance అయితే పంపించి, దాని తర్వాత నిన్న అంటే నిన్న ఏ వారం అన్న? ఈరోజు బుధవారం, నిన్న బుధవారం. ఓకే ఓకే, నిన్న బుధవారం కదా, నిన్న
మంగళవారం.
ఈరోజు గురువారం కదా. ఓకే, బుధవారం రోజు నిన్న మార్నింగ్ అయితే అన్నయ్య ఢిల్లీ వచ్చారు. అన్నయ్యతో పాటు వాళ్ళ కొలీగ్స్ కూడా వచ్చారు. సో ఇక వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఈరోజు గురువారం రోజు అండి. ఈరోజు పొద్దున ఈ బండి దగ్గరికి వెళ్ళి ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే తీసుకొని ఇక్కడికైతే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళు బయలుదేరి మన స్టేషన్ ఘన్పూర్ అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది నేను ఛానల్లో అయితే అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇది మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అండి. ఎస్ క్రాస్ జటా, ఎస్ క్రాస్లో జటా వేరియంట్ టాప్ మోడల్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. ఇప్పుడు వరకు ఈ బండి తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 29,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 70 to 80% టైర్లు ఉన్నాయి. ఒరిజినల్ వెహికల్ అండి. లైక్ షోరూమ్ నుంచి బండి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఒకసారి మేము అన్నయ్య మాటల్లోనే విందాం. అన్న కొంచెం అన్న ఎలా ఉంది బండి, ఎలా ఉంది
ఫస్ట్ క్లాస్ పర్ఫార్మెన్స్ అన్న. బండి విషయంలో ఎలాంటి డోకా లేదు మనకు.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఫస్ట్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఉంది బండితో మనకి.
ఓకే
ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి స్క్రాచెస్ కానీ, ఎక్కడ కానీ బ్యానెట్ నుంచి లాస్ట్ వరకు బ్రదర్ ఎలా చెప్పారో సేమ్ మాకు ఏ విధంగా అయితే మాకు వీడియో పంపించి ఫోటోలు పంపించారు కదా, సేమ్ అదే విధంగా మాకు డెలివరీ ఇచ్చేటప్పుడు కూడా సేమ్ మాట అంటే మాటలాగా ఉంది. ఈ వెంకట్ గారి దగ్గర కార్ తీసుకున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. <laughs> ఎలాంటి Problem లేదు మాకు.
okay, thank you.
ఇంత దూరం వచ్చినా కూడా మాకు మంచి రిసీవ్ చేసుకొని ప్రతి విషయంలో కూడా మాకు ప్రతిదీ కూడా గైడ్ చేస్తూ అన్న ఇది ఇది అని ప్రతి విషయంలో కూడా మాకు కొంచెం టైం స్పేస్ క్రియేట్ చేసుకొని మాకంటూ మంచి వెహికల్ డెలివరీ చేశారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Okay brother, thank you.
Okay అన్న, congrats, thank you. మీరు నన్నే నమ్మి నా దగ్గర బండి కొన్నందుకు నాకు చాలా సంతోషం.
100% satisfied అన్న ఈ విషయంలో.
నేను కూడా మంచి బండి ఇప్పించాను, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. రైట్ సార్, ఒకసారి అయితే మీకు ఈ బండి నేను చూపించలేదు, ఒకసారి అయితే మీకు రౌండ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
అన్నయ్య వాళ్ళు, అన్న మీరు కూడా చెప్పండి, ఎలా ఉంది బండి, బాగుందా?
పర్లేదు, బండి పర్వాలేదు, సూపర్ బండి. వెంకట్ గారు చాలా
సూపర్ ఉంది బండి,
మాట్లాడండి అన్న.
రిసీవ్ చేసుకున్నందుకు.
బండి సూపర్ ఉంది. వెంకట గారు మంచి బండి ఇప్పించినారు మాకు.
ఓకే, thank you అన్న. ఒకసారి చూడండి, ఇది న్యూ షేప్ 2018 జెటా వేరియంట్ అండి. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో బండి, కొత్త బండి తీసుకున్నా ఈ బండి తీసుకున్నా ఒకటే అండి. 29,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. నేను షోరూమ్ ట్రాక్ కూడా తీసి అన్నయ్య వాళ్ళకైతే పంపించాను. చూడొచ్చు వెహికల్. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా ఉంటుంది. Automatic climate control AC system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ అండి. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, లైక్ షోరూమ్ నుంచి తీస్తే స్క్రాచ్ లెస్ అండి, ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. 29,723 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. ఈ షోరూమ్ ట్రాక్ కూడా నేను అన్నయ్య వాళ్ళకైతే పంపించాను. ఇది smart hybrid, SHVH smart hybrid అండి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది, మీకు చూపిస్తాను చూడండి. కంపెనీ పంచింగ్ తోటి టోటల్గా అసలు ఒక చిన్న వంక లేదండి కార్కి. చూసారు మార్కింగ్స్ చూడండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. అది చూడండి మార్కింగ్స్. షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉందో బండి అలాగైతే ఉంది. జాక్రాడ్ వీలీ పాన కూడా ఇంత మట్టుకైతే ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ఎస్పెషల్లీ నన్ను కలవడానికి నెల రోజుల క్రితం అన్నయ్య అయితే ఖమ్మం అయితే వచ్చారు. అన్న ఎందుకు ఫోన్లో సరిపోతుంది కదా అని అంటే, ఏం లేదు లేదు ఒకసారి కలుద్దామని వచ్చానని చెప్పి మా ఇంటి దగ్గరకు వచ్చి నాకైతే ఒక 10,000 ఇవ్వన్నా అంటే, లేదు లేదు ఒక 50,000 ఉంచండి అని చెప్పేసి అని అయితే నాకైతే డబ్బులు ఇచ్చారు. ఇంకా చూసుకోవచ్చండి, ఇది ఇంజన్ పొజిషను. బానెట్ కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు చూడండి. ABS, ఇంకా స్టిక్కర్స్ కూడా ఏవి ముట్టుకోలేదండి. యాజ్ టీజ్గా కంపెనీ లేబుల్ మార్కింగ్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి.
ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఆమ్రాన్ బ్యాటరీ చూసుకోవచ్చు. ఓకే సార్, కొంచెం ఓకే సార్, బండి అయితే మీకైతే క్లియర్గా చూపించాను. నేను ఎవరికైనా బండి ఇప్పించాలి అని అంటే ఆ కారు వాళ్ళ కోసమే, వాళ్ళకే ఫోటోలు పంపిస్తాను, వాళ్ళకే వీడియో పంపిస్తాను. ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేయను. ఈ బండి అయితే నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేయలేదు కాబట్టి అయితే ఒకసారి అయితే చూపించాను. రైట్ సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి అయితే బయలుదేరి మన తెలంగాణ స్టేట్ స్టేషన్ ఘన్పూర్కి అయితే బయలుదేరి అయితే అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఓకే సార్, మీకు ఇంకెవరికైనా కార్లు కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. చిన్న కారు నుంచి పెద్ద కారు దాకా ఏ కారు అయినా సరే నేను జాగ్రత్తగా అయితే చూసి వెహికల్ నా సొంత వెహికల్ ఎలా కొనుక్కుంటానో అలాగైతే మీకైతే ఇప్పిస్తాను. టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకైతే ఫోన్ చేయొచ్చు. నేను ఇంకా 15 రోజులు 20 రోజులు అయితే ఢిల్లీలోనే ఉంటాను. మీకు ఏ కారు కావాలన్నా నేనైతే ఇప్పిస్తాను. ఎవరన్నా ఢిల్లీ రావాలనుకుంటే కూడా నాకైతే ఫోన్ చేసి అయితే మీరైతే రండి, మీకోసం ఏ వెహికల్ కావాలన్నా సరే ఇప్పిస్తాను. ఓకే సార్, thank you అన్న, కంగ్రాట్స్ అన్న. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి, సేఫ్గా వెళ్ళండి.
ఓకే.
ఓకే అన్న, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే అన్న, congrats. Okay sir, thank you.
Edit చేసుకో.
Edit ఏమి ఉండదు అన్న, ఇంకా డైరెక్ట్ ఎలా వీడియో ఉందో అలాగే అప్లోడ్ చేసేస్తాను నేను.